ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. ఆదికాండం 12వ అధ్యాయం 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు గడిచిన 3 మాసములు మనల్నందరినీ ఆయన కృపలో భద్రపరిచి ఈ సంవత్సరపు 4వ మాసపు మొదటి దినములోనికి మనలను ప్రవేశింపజేసిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటున్నాం. ప్రియులారా, దేవుడు తన వాగ్దానము ద్వారా ఈరోజు మీకు గొప్ప ఆశీర్వాదమును ఈ నూతన మాసములో మీ మధ్యకు తీసుకొని వస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చేతులను చాచి ఈ ఆశీర్వాదాన్ని పొందుకొనుటకు సిద్ధముగా ఉండండి. ఎందుకంటే ఆయన మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించినప్పుడు మీరు దానిని పట్టుకొనలేరు. అదేమనగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని చెప్పెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, భూమిపై ఉన్న ప్రజలందరూ మీ ద్వారా ఆశీర్వదించబడతారు అని దేవుడు సెలవిస్తున్నాడు. మేము ఒక వ్యక్తికి కూడా ఆశీర్వాదకరముగా లేనప్పుడు ప్రజలు ఎలా మా ద్వారా ఆశీర్వాదమును పొందగలరని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చును. ప్రియులారా, భూమిపై ఉన్న ప్రజలందరూ దేవుడు మిమ్మల్ని ఎలా ఆశీర్వదించగలడని మీరు ప్రశ్నించవచ్చును. ఇది నిజం ప్రియులారా, ఇది ఎలా అని ఆశ్చర్యపోకుడి. దేవుడు దీన్ని జరిగిస్తానని వాగ్దానము చేశాడు మరియు ఆయన దానిని చేయగల సమర్థుడైయున్నాడు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసెదను. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అన్న వచనముల ప్రకారము ప్రిలారా, దేవుడు అబ్రహామునకు చేసిన వాగ్దానాలను మనము గమనించినట్లయితే ఆయనను గొప్ప జనముగా చేస్తానని, ఆయనను ఆశీర్వదిస్తానని, ఆయన నామమును గొప్ప చేస్తానని, ఆయన ఆశీర్వాదకరముగా ఉంటాడని, ఆయన ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తానని, ఆయనను దూషించు వారిని శపిస్తానని, భూమి యొక్క సమస్త వంశములు ఆయన యందు ఆశీర్వదించబడునని దేవుడు అబ్రహామునకు 7 ఆశీర్వాదములను వాగ్దానము చేశాడు.
పరిశుద్ధ గ్రంథములో 7 అనే సంఖ్య సంపూర్ణతను సూచిస్తుంది. అంటే 7 ఆశీర్వాదాలను వాగ్దానము చేయడము ద్వారా దేవుడిచ్చు ఆశీర్వాదము సంపూర్ణమైనదని గ్రహించగలము. ప్రియులారా, దేవుని మాటకు విధేయత చూపే వారి పట్ల ఆయన ఎంత శ్రద్ధ కలిగి ఉంటారో మనము ఈ మాటలను బట్టి అర్థము చేసుకోగలము. సంతానము లేక కృంగిన స్థితిలోనున్న అబ్రహాము హృదయాన్ని ఎరిగిన దేవుడు మొట్టమొదటిగా అట్టి వాగ్దానాన్ని చేస్తున్నాడు. అసలు ఒక్క బిడ్డ కూడా లేడే అంటే ఆయననేమో నిన్ను గొప్ప జనముగా చేస్తానంటున్నాడు. ఎంత గొప్ప జనము అంటే ఒక దేశము మీద యుద్ధము చేసి ఆ దేశాన్ని వశపరుచుకోగలిగేటంత జనముగా నిన్ను చేస్తాను. ఈ వాగ్దానము పలుమార్లు అబ్రహాముకు అనుగ్రహించబడినది. ప్రియులారా, అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడి, ఇదిగో నేను నియమించిన నిబంధన నీతో చేసియున్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరిక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనక నీ పేరు అబ్రహాము అనబడును. నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తరువాత నీ సంతానమునకు దేవుడనై ఉండునట్లుగా నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. నీకును నీ తర్వాత నీ సంతతికి నీవు పరదేశివైన దేశమును అనగా కనాను దేశమంతటిని నీ స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనై యుందునని అతనితో చెప్పెను అన్న వచనముల ప్రకారము అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి. అనేక జనములు అంటే ఇష్మాయేలు, ఇస్సాకు, కెతురా కుమారులందరికీ తండ్రిగానే పిలువబడుతున్నాడు. అంతేకాదు, అబ్రహాము సంతతిలో నుండి అనేక మంది రాజులు వచ్చారు. ఇశ్రాయేలు ఇతర పాలకులు వీరిలో ఉన్నారు. రాజులకు రారాజైన యేసు ప్రభువారు కూడా శరీరధారిగా అబ్రహాము సంతానము నుండే వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఇదంతా ఎలా సాధ్యమైంది అంటే ఆయన మాటలను విశ్వసించడం, విధేయత చూపడము ద్వారా సాధ్యమైంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అటువంటి జీవితాన్ని జీవించగలిగితే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మిమ్మలను కూడా ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, ఆశీర్వాదం అంటే ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే పూర్వకాలములో విస్తారమైన పశు సంపద, ఎక్కువ మంది సంతానముంటే ఆశీర్వదించబడిన వారు అనేవారు.
నేటి దినాలలో ఆస్తులు, అంతస్తులు, కార్లు, బ్యాంకు బ్యాలెన్స్, విలాసవంతమైన జీవితము జీవిస్తుంటే వారిని ఆశీర్వదించబడిన వారుగా తలంచుతున్నాము. మరి ఇదేనా ఆశీర్వాదం అని అంటే, ఒకవేళ అదే ఆశీర్వాదం అనుకుంటే విస్తారమైన పశు సంపద, దాసదాసీలు, 12 మంది పిల్లలు కలిగి ఉన్న యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవునితో పోరాడుతున్నాడు. దేనికోసం? ఆశీర్వాదం కోసం. అంటే తనకున్న విస్తారమైన పశు సంపద, పిల్లలు అతనికి ఆశీర్వాదముగా కనిపించలేదు. ప్రిలారా, డేరాలు కొట్టుకుంటూ డేరాలలోనే బ్రతికాడు పౌలు. క్రీస్తు ఖైదీగా మారిన తరువాత సంతృప్తిగా ఆహారము భుజించిన సందర్భమే లేదేమో. ఎండకు ఎండుతూ, వర్షానికి తడుస్తూ, చలికి వణుకుతూనే ఆయన సువార్త ప్రయాణాన్ని కొనసాగించాడు. చెరసాల జీవితం, కొరడా దెబ్బలే ఆయన పొందుకున్న సన్మానం. మనము కలిగి ఉన్న అభిప్రాయము ప్రకారము అతడు ఆశీర్వదించబడినవాడు కాదు అందామా? ప్రిలారా, వీరిద్దరి జీవితాలను పరిశీలన చేస్తే మనకొక విషయము అర్థమవుతుంది, మనకున్నవేమి ఆశీర్వాదాలు కావని. అయితే నిజమైన ఆశీర్వాదం ఏమిటి అని ఆలోచన చేస్తే అనేక మందికి మనము ఆశీర్వాదకరముగా ఉండటమే నిజమైన ఆశీర్వాదము. ప్రియులారా, దేవుడు ఇస్తే ఇలాంటి ఆశీర్వాదాలు మాత్రమే ఎక్కువగా ఇస్తాడు. పరిశుద్ధ గ్రంథములో వ్యక్తిగతమైన ఆశీర్వాదాలు అత్యల్పం. దేవుని అభిషేకము, ఆశీర్వాదము ఒక వ్యక్తి దగ్గరే ఆగిపోవటాన్ని దేవుడు ఎప్పుడూ సమర్థించడు. ప్రభు ఆశీర్వాదపు నిధి, ఆయన ఆశీర్వదించువాడు. నిన్ను ఆశీర్వదిస్తానని అబ్రహామునకు వాగ్దానమిస్తున్నాడు. ఆ ఆశీర్వాదాలు పరసంబంధమైనవి కావచ్చు, లేక భూ సంబంధమైనవి కావచ్చు, లేదా రెండు కావచ్చు. ఒకటి మాత్రం వాస్తవం, భౌతికమైన ఆశీర్వాదాల కంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలే ఎన్నో రేట్లు అత్యంత ప్రాముఖ్యమైనవని పరిశుద్ధ లేఖన భాగాలలో మనము చదవగలం. ప్రియులారా, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు శాశ్వతమైనవి. ఆయన మాటలను విశ్వసించి విధేయత చూపగలిగితే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనలను కూడా భౌతిక సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో ఆశీర్వదించగలడు. కల్దీల దేశములో బొమ్మలను అమ్ముకుంటూ వ్యవసాయము చేసుకునే అబ్రహాముతో దేవుడంటున్న మాట, నేను చెప్పినట్లు చేయి, నీ నామమును గొప్ప చేస్తాను అని. అబ్రహాము అలాగుననే చేశాడు. ఆయన నామమును దేవుడు గొప్ప చేశాడు. అబ్రహాము అనే పేరుకు ఘనత గల తండ్రి అనే మరొక అర్థము కూడా ఉంది. ఆ రీతిగానే తండ్రి అబ్రహాము నామమును ఘనపరిచాడు. ప్రిలారా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేనతని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనక నేనతని ఘనపరిచెదను అన్న వచనము ప్రకారము అబ్రహాము నామమును దేవుడు ఎంత గొప్ప చేశాడంటే రక్షించబడిన పిల్లలంతా అబ్రహాము కుమారులుగా పిలువబడుతున్నారు. పాపి అయిన జక్కయ్య ప్రభువును తన హృదయంలో చేర్చుకున్నప్పుడు ప్రభు అంటున్న మాట, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్న వచనము ప్రకారము అనేక సందర్భాలలో దేవుడే తన్ను తాను పరిచయము చేసుకున్నాడు. నేను అబ్రహాము దేవుడనని ఆ రీతిగానే పిలువబడ్డాడు. మీరు క్రీస్తు సంబంధులైతే మీ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు అన్న వచనము ప్రకారము ప్రిలారా, దేవుడు అబ్రహాము నామమును ఎంత గొప్ప చేశాడంటే అబ్రహాము నా స్నేహితుడంటూ దేవుడే స్వయాన తెలియజేశాడు. ఇదంతా ఎలా సాధ్యమైంది అంటే ఆయన మాటలను విశ్వసించడం, విధేయత చూపడం ద్వారానే సాధ్యమైంది. అయితే అబ్రహాము జీవితానికి మన జీవితాలు పూర్తి విరుద్ధం. అబ్రహాము దేవుడు చెప్పినట్లు చేసి దేవుని చేత గొప్ప చేయబడ్డాడు. కానీ మనమైతే ఆయన మాటకు లోబడకుండా మనలను మనమే గొప్ప చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాం. పేరుకు ముందు వెనుక ఏవేవో తగిలించుకొని సువార్త కంటే స్వంత పబ్లిసిటీకే ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తూ దేవుని కంటే మనలను మనమే ఘనపరుచుకునే దయానీయమైన స్థితికి దిగజారిపోతున్నాం. అయితే మీరొక విషయాన్ని అర్థము చేసుకోవాలి. దేవుడు మిమ్మల్ని గొప్ప చేస్తేనే గాని మీరు గొప్పవారు కాలేరు. ఆయన మిమ్మల్ని గొప్ప చేయాలంటే మీరు ఆయనకు లోబడి జీవించగలగాలి. అదే అబ్రహాము గారి విజయరహస్యం. ప్రిలారా, అనేకులకు ఆశీర్వాదకరముగా నుండుటయే నిజమైన ఆశీర్వాదం. అబ్రహామునకు ఇవ్వబడిన ఆశీర్వాదము ఇస్సాకు. ఇతని ద్వారా సర్వజనములు ఆశీర్వదించబడ్డాయి. దేవుడిచ్చే ఆశీర్వాదాలలో వ్యక్తిగతమైన ఆశీర్వాదాల కంటే ఇటువంటి ఆశీర్వాదాలే ఎక్కువ. ఆదాముకు ఇవ్వబడిన ఆశీర్వాదము సృష్టిని ఏలుబడి చేయుట.
నోహావుకు ఇవ్వబడిన ఆశీర్వాదము భూమిని నిండించింది. యాకోబుకు ఇవ్వబడిన ఆశీర్వాదము ఇశ్రాయేలు జనాంగానికి కనాను దేశమును ఇచ్చింది. యోసేపుకు ఇవ్వబడిన ఆశీర్వాదము ఐగుప్తును తన కుటుంబాన్ని కరువు నుండి కాపాడింది. మోషేకి ఇవ్వబడిన ఆశీర్వాదము ఇశ్రాయేలు జనాంగానికి విమోచనను అందించింది. యెహోషువాకి ఇవ్వబడిన ఆశీర్వాదము మోషే లేమిని కొట్టివేసి ఇశ్రాయేలు జనాంగానికి ధైర్యము ఇచ్చుటకును. గిద్యోనుకు సంసోనుకి ఇవ్వబడిన ఆశీర్వాదము దేవుని జనాల పరిరక్షణ. దావీదుకి ఇవ్వబడిన ఆశీర్వాదము అవిధేయులకు గుణపాఠము, ఇశ్రాయేలీల ప్రజలకు నీతిగల రాజుని ఇచ్చుట. సొలొమోనుకి ఇవ్వబడిన ఆశీర్వాదము ప్రజలను న్యాయముగా పరిపాలించుట. నెహెమ్యాకి ఇవ్వబడిన ఆశీర్వాదము పడిపోయిన యెరూషలేము గోడలు కట్టబడుట. ఎస్తేరుకి ఇవ్వబడిన ఆశీర్వాదము యూదులను పరిరక్షించుట. యోబుకు ఇవ్వబడిన ఆశీర్వాదము అనేకులకు బుద్ధి చెప్పుటకును అనేకులను లేవనెత్తుటకును. దానియేలునకు ఇవ్వబడిన ఆశీర్వాదము అన్య దేశాలలో దేవుని నామమును ఘనపరచుట. అంతేనా ప్రిలారా? కుమారునికి ఇవ్వబడిన అభిషేక ఆశీర్వాదము సర్వలోక పాపమును కొట్టివేయుటకును, పేతురికి ఇవ్వబడిన ఆశీర్వాదము చెదరగొట్టబడిన ఇశ్రాయేలీలను కట్టుటకును, పౌలుకి ఇవ్వబడిన ఆశీర్వాదము అనేక జనులను నిలబెట్టుటకును, ఇప్పుడు సర్వజనులపై కుమ్మరించబడిన పరిశుద్ధాత్మ అభిషేకమనే ఆశీర్వాదము భూదిగంతముల వరకు సువార్తను ప్రకటించుటకును. ప్రిలారా, నీవు నేను కూడా ఒక ఆశీర్వాదములా ఉండాలని ప్రభు ఈ నూతన మాసములో మనల్ని కోరుతున్నాడు. అదే ధన్యకరమైన జీవితం. అది మన జీవితంలో నెరవేరాలంటే మనం ఆయన మాటలను విశ్వసించడం, వాటికి లోబడడం, అది చేస్తే చాలు. ఈ వాక్యము వినుచున్న మీరే అనేకులకు ఆశీర్వాదకరముగా మారగలరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తి దేవుని మాటకు విధేయత చూపగలిగితే దేవుడు అతన్ని ఎంత ఉన్నతంగా ఆశీర్వదిస్తాడంటే భూమి మీదనున్న సకల వంశములు అతని యందు ఆశీర్వదించబడతాయని దేవుడు సెలవిచ్చాడు. ఇంతటి అత్యుత్తమైన ఆశీర్వాదము అబ్రహాము మాత్రమే స్వంతము చేసుకోగలిగాడు. అబ్రహాము అనేకులకు తండ్రిగా పిలువబడుచున్నాడు. ఆయనను బట్టి అనేక వంశములు ఆశీర్వదించబడ్డాయి. అయితే భూమి మీద వీరే కాకుండా అనేక వంశములు ఉన్నాయి కదా. అబ్రహామును బట్టి వారెలాగూ ఆశీర్వదించబడ్డారు అని అంటే, అబ్రహాము వంశములో నుండి ప్రభువైన యేసు క్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి ఏతించడం, శిలువ మరణ పునరుత్థానము ద్వారా సర్వ మానవాళి పాపమును పరిహరించడము ద్వారా భూమి మీదనున్న సమస్త వంశములు ఆశీర్వదించబడ్డాయి. ఆ ఆశీర్వాదము కూడా అబ్రహాముకే చెందినట్లయింది. ప్రియులారా, దేవుడు విశ్వాసము మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు అని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించాడు. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. రక్షణ యూదులలో నుండి కలుగుచున్నది అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు దేవుడు మీ ద్వారా ఈ కార్యాన్ని చేయలేడా? దేవుని పిలుపునకు సమాధానము ఇవ్వడము మీ వంతు. ఈరోజు మీరు దేవుని చేతిలో ఎవరో ఒక గొప్ప వ్యక్తి కావాలని దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్న ప్రాంతములో దేవుని పిలుపును అంగీకరిస్తున్నానని మీ సమాధానమును ఆయనకు తెలియజేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి మిమ్మల్ని మీరు సమర్పించుకొనండి మరియు లేచి ప్రకాశించుడి. దేవుడు ఈ లోకములో ఉన్న ప్రజలందరికీ మిమ్మల్ని ఉపయోగపడినట్లుగా తన సేవా పరిచర్యలో బలముగా వాడుకుంటూ ఈ నూతన మాసము ఈరోజు వాక్యము వినుచున్న మీరు అబ్రహాము వలె మిమ్మల్ని మీరు దేవుని పిలుపునకు అంగీకరించి ఆయనకు మిమ్మల్ని మీరు సమర్పించుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని ఉపయోగించే శక్తివంతమైన మార్గాన్ని మీరు చూడగలుగుతారు. అంత మాత్రమే కాదు, భూమి యొక్క సమస్త వంశములు మీ యందు ఆశీర్వదించబడినట్లుగా మిమ్మల్ని మారుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపలో భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ నీతి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన 3 మాసములు మమ్మల్ని అందరినీ మీ కృపలో భద్రపరిచి ఈ 4వ మాసపు మొదటి దినములోనికి మమ్మల్ని అందరినీ సజీవముగా ప్రవేశింపజేసిన మీ గొప్ప నామాన్ని బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేసినాం. దేవా, ఈ నూతన మాసములో నిన్ను స్తుతించుటకు నీవు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు చెల్లించున్నాం. దేవా, నీవు మా పట్ల చేసిన ఈ వాగ్దానానికే నీకే కృతజ్ఞతలను తెలియజేసినాం. దేవా, ఈ లోకములో ఉన్న ప్రజలందరికీ ఆశీర్వాదము కావాలన్న నీ పిలుపును అంగీకరించడానికి మా హృదయాన్ని మేము సమర్పించుకొనుచున్నాం. దేవా, నీ చేతులలో గొప్ప వారినిగా చేయము. ప్రభువా, నీ యొక్క జ్ఞానము మరియు బలముతో మమ్మల్ని నింపుము.
దేవా, మమ్మల్ని ఈరోజు నీకు సమర్పించుకొనుచున్నాం. ప్రభువా, నీ కొరకు ప్రకాశించే వారినిగా మమ్మల్ని చేయము. దేవా, నీవు కోరుకునే ప్రదేశాలలో మాకు నూతన మార్గాలను తెరువుము. దేవ, మమ్మల్ని నీ హస్తములలో భద్రపరుచుకొని మేము నీ హస్తములో ఉన్న ఆశీర్వాదాలను పొందుకున్నటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వేడుకలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత నా తండ్రి మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన మనవులను పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోటు, ప్రతి దుఃఖము, ప్రతి ఆయాసము, ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.